జనసేన పార్టీ వైపు చూస్తున్న మీడియా.
ఇలాంటి బెదిరింపు కాల్స్ సహజం. ఇక్కడ నుంచి నేను పోటీ చేస్తాను, ఈ పార్లమెంట్లో 7 నియోజకవర్గాల్లో నేను ఎక్కడ స్పష్టంగా చెప్పాను. అందులో
జనసేనకి పెరిగింది. మరి అయినా
ఓటేస్తాం తప్ప ఇక్కడ లోకల్గా ఎవరిని చూసి ఓటేసే పరిస్థితి లేదు అని చెప్పేసి వాళ్ళు డిసైడ్ అయిపోయి ఉన్నారు. ఎవరు అమాయకులు, ఎవరు తెలియని వాళ్ళు రేపు ఎలక్షన్లో తెలుస్తుంది. మీకు చెప్తా ఉన్నాం, ఏదేదో జరిగిపోతూ ఉంది, చాలా తక్కువ సీట్లు వచ్చింది అని. పవన్ కళ్యాణ్ గారికి చాలా క్లారిటీ ఉంది. మేము ఎన్ని తీసుకోవాలో, మేము ఎన్ని గెలుస్తామో, భవిష్యత్తులో మేము ఎన్ని పోటీ చేస్తామో, మేము ఎన్ని చేస్తామని. మా నాయకుడు మాటే వేదం, మా నాయకుడు వెంటే ఉంటాం, సీట్లు రాకపోయినా వచ్చినా ఉంటాం అని చెప్పి ఇవాళ జన సైనికులు చెప్తా ఉన్నారు. మీకెందుకు బాధ, మీకెందుకు వణుకు? మీరు చేయాల్సిందే తెలుసా? కాపు కార్పొరేషన్కి ఎంత డబ్బులు ఇచ్చారు, కాపు కార్పొరేషన్ ఏం ఉద్ధరించాము, వాళ్ళకి ఎన్ని లోన్లు ఇచ్చాము, వాళ్ళ జీవితాల్లో వెలుగు కోసం నేను ఏం చేశాము, వాటి గురించి మాట్లాడాలి తప్ప పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి, ఎవరు ఏ సామాజిక ఓట్లేస్తారు, వీటి గురించి ఎవరు మాట్లాడమన్నారు మిమ్మల్ని? మీకు ఒకటే చెప్తా ఉన్నాం, మీ వణుకుని ప్రజలు గ్రహించారు. మీరు మంత్రం ఏమైనా అంటారు చూసారా, మాయ మంత్రాలు అయిపోయాయి. మీకు కూడా తెలిసి మీ గురించి కాకుండా ఎంతసేపు పవన్ కళ్యాణ్ పొత్తుల గురించి లేకపోతే వాళ్ళ వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడడం మొదలు పెడతా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా జన సైనికులు చూస్తూ ఉన్నారు. ఒక 40 రోజుల్లో ఈ యొక్క ప్రభుత్వానికి నూకలు చెల్లాయి, ఇంకెన్ని రోజులు బరాయిస్తాం, ఇంకెన్ని రోజులు చూస్తాం అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు చెప్తా ఉన్నారు, ఆయన బీసీలకి ఏదో పెద్ద పీటేశాం, ఆ పీట మీద కూర్చోడానికి చాలా ఇబ్బందిగా ఉన్నారు అని. ఏం పీటేశారు? బీసీలని ముక్కలు ముక్కలుగా విడదీసి 56 కార్పొరేషన్లు పెట్టారు. ఒక్క కార్పొరేషన్ కన్నా ఒక్క రూపాయి ఇచ్చారా? ఏ కార్పొరేషన్కి ఎంత ఇచ్చారు చెప్పండి ఈ మంత్రులు.
ఏ కార్పొరేషన్కి ఎంత డబ్బులు ఇచ్చారు, ఆ కార్పొరేషన్ ద్వారా ఆ సామాజిక వర్గానికి మీరు ఏం చేశారు? ఒక్క కార్పొరేషన్కి ఒక రూపాయి ఇచ్చారా? అసలు ఆ కార్పొరేషన్ చైర్మన్ల పాపము ప్రజల్లోకి వస్తున్నారా? భయపడి వాళ్ళు ప్రజల్లోకి రావట్లేదు. మాకు కార్పొరేషన్ చైర్మన్లు అయితే ఇచ్చారు కానీ మాకొక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మేము ఏం చేయాలి? మా రాజకీయ జీవితాన్ని కూడా పాడైపోతూ ఉంది. మరి మాకెందుకు ఇచ్చినట్టు? మా సామాజికం ఎదురు చూస్తూ ఉన్నారు. యువతకి ఉపాధి కల్పన కావాలి, ఏదో కార్లు పెట్టుకుంటాం, లేకపోతే ఏదైనా షాపులు పెట్టుకుంటాం, ఏదైనా చేసుకుంటాం, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మరి ఈ కార్పొరేషన్ ఎందుకు పెట్టినట్టు అని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఈ మాట్లాడే మంత్రులు వాళ్ళ గురించి అడగండి. ఎస్సీ కార్పొరేషన్కి ఎంత డబ్బులు ఇచ్చారో అడగండి, బీసీ కార్పొరేషన్కి ఏమైనా ఒక రూపాయి ఇచ్చారో అడగండి. అవన్నీ వదిలేసి ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. మీకు ఇప్పటికన్నా బుద్ధి లేకపోతే సరే, మేము బీసీలకు అంత చేశాం ఇంత చేశాం అంటున్నారు. నిన్న ఒక మంత్రి గారు ఇక్కడ యాదవ్ కార్పొరేషన్ బిల్డింగు ఓపెనింగ్కి వచ్చారు. వచ్చి మేము యాదవులకు అది చేశాం, యాదవులకు ఇది చేశాం, బీసీలకు అది చేశాం అంటా ఉన్నారు. మరి యాదవులకు అది చేసి ఇది చేస్తే పార్టీ నుంచి ముఖ్యంగా ఉన్న నాయకులు అలా పార్థసారథి గారు ఎందుకు వెళ్ళిపోతున్నారు, జంగా కృష్ణమూర్తి గారు ఎందుకు వెళ్ళిపోతున్నారు, ఉన్న నాయకులందరూ ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు రెండోసారి పోటీ చేస్తే స్ట్రాంగ్ అవుతారు. ఎస్సీ ఎస్టీ సోదరులకి రెండోసార్లు ఒకే చోట అవకాశం ఇస్తే వాళ్ళు స్ట్రాంగ్ అయిపోతారని వాళ్ళని అందరిని కూడా మార్చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా, ఎక్కడైతే యాదవులకి మీరు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారో అక్కడ ఒక చోట కూడా గెలిచే అవకాశం లేదు, ఒక్క చోట కూడా గెలిచే అవకాశం లేదు. అందుకే మీరు సీట్లు ఇచ్చారు. గెలిచే అవకాశం లేదు కాబట్టి మీరు సీట్లు ఇచ్చారు. ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా గెలిచే అవకాశం లేదు ఆ ప్రాంతంలో. ఎవరు నిలబడినంటే తీసి ఇచ్చారు, ఉన్నోళ్ళు తీసిచ్చారు మీరు. ఇదంతా కూడా ఈ సమాజం గమనిస్తూ ఉంది. మీరు అందరూ కూడా గ్రహించాలి. నిన్న ఇక్కడ యాదవ్ కార్పొరేషన్ భవన్కి శంకుస్థాపన చేశారు. యాదవ్ కార్పొరేషన్ చేసినప్పుడు ఆ చైర్మన్ రావాలా? అసలు ఆ చైర్మన్ పిలిచారా? పిలిస్తే ఎందుకు రాలేదు? మీరు పిలవలేదు. పిలిచినా కూడా వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే పాపము ఆ తమ్ముడు భయపడిపోతూ ఉన్నారు. ఎక్కడ జనం లేకొస్తే కార్పొరేషన్ చైర్మన్ గారు, మీరు ఎన్ని లోన్లు ఇచ్చారు, మీ ద్వారా ఈ సమాజానికి ఏం చేశారు, మిమ్మల్ని మీరు చైర్మన్గా ఉన్నారు కాబట్టి మీకు అందరికీ మాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి మేము చాలా ఓట్లు వేయడం కూడా జరిగింది. మేము మీకు అండగా ఉన్నాం, మీరు ఏం చేశారు అడుగుతారని చెప్పేసి భయపడి రాలేదు. ఒక్క రూపాయి కూడా ఇవ్వాల, అసలు ఆ అకౌంట్లో అర్ధ రూపాయి కూడా పడలేదు. ఎందుకు మీరు కార్పొరేషన్ పెట్టారు? కులాలను విడదీయడానికా, వాళ్ళ బాగోగుల కోసమా? వాళ్ళని అభివృద్ధి చేశారా? కేవలం ఒక వ్యక్తిని పెట్టి వాళ్ళకి శాలరీస్ ఇస్తున్నారు తప్ప మీరు ఏమీ చేయలేదు. అవన్నీ మాట్లాడడం మానేసి నిన్న మంత్రులు వచ్చారు, మాజీ మంత్రి, ఇప్పుడు ప్రస్తుతం సివిల్ సప్లై మంత్రి. వాళ్ళు వచ్చిన పని ఏంటి? ఇక్కడ యాదవ్ కార్పొరేషన్ భవన్ శంకుస్థాపన చేసుకోవాలా. సరే, సోదరుడు అనిల్ వచ్చారు, తన పని తాను చేసుకెళ్ళాడు. కారుమూరి నాగేశ్వరరావు గారు తన గొప్పల కోసం చప్పట్ల కొట్టు కోసం నా గురించి మాట్లాడుతూ ఉన్నారు. నేను ముందే చెప్పాను, నన్ను వ్యక్తిగతంగా మాట్లాడితే నేను ఎవరికి భయపడను, నన్ను వ్యక్తిగతంగా టచ్ చేయొద్దు అని గతంలో పదే పదే చెప్పా. ఇప్పటి వరకు నీ గురించి ఎప్పుడైనా మాట్లాడానా? నన్ను అంటాడా పెద్ద మనిషి? నోట్లోంచి మాట రాదంట, హుస్సేన్ సాగర్లో బుద్ధ విగ్రహాన్ని అంట. నీకెందుకన్నా చెప్పు, నువ్వు వచ్చిన పనేంటి, నువ్వు చేయాల్సిన పనేంటి? అది వదిలేసి నా గురించి నీకెందుకు? మరి నిజమే, నీలాగా నాకు మాటలు రావు. మొన్నటిదాకా తిట్టావు, మంత్రి అయ్యావు. జగన్మోహన్ రెడ్డి గారిని బాగా తిట్టినా నువ్వు అక్కడివి. మొన్న వచ్చావు, మంత్రి అయ్యాం. మేము దేవుడు దేవుడు అనుకున్నాం, వెనకబడిపోయాం. నువ్వు మాట్లాడతావు బాగా, నీ మాటలతో అనిల్ మంత్రిని కూడా తీయించగలిగావు. ఎలా మాట్లాడతావో తెలుసు కదా అందరికీ. ఒక్క చేపల పులుసు పెట్టి మంత్రి పదవి కొట్టేశావు. చేపల పులుసు మంత్రి నువ్వు. అమ్మగారికి చాలా ఇష్టం చేపల పులుసు, రేపు పంపించమంటావా? అబ్బా భలే ఉంటుంది, ఎక్కడ దొరకదు. ఈ చేపల పులుసు తింటే అబ్బా ఎంత బాగుంటుందో, ఒక్క ముక్క వేసుకో. మేము అనలేమన్నా మరి, ఏమండి చేపల పులుసు గారు, మేము అనలేం. ఈ స్వీట్ చాలా బాగుంటుంది, అమ్మగారికి ఇష్టం. అసలు ఈ చేప ఎక్కడ దొరకదు, చాలా ఇష్టం అమ్మగారికి. ఇది ఒక్క ముక్క వేసుకోండి, ఒక్క ముక్క తినండి, పంపిస్తాను ఉదయం. ఈ మాటలు నేర్చావు నువ్వు, మరి ఆ మాటలతో మంత్రి కొట్టేశావు. నువ్వేం చేశాను కొట్టే పార్టీకి? చేపల పులుసుతోనే కొట్టేశావు మంత్రి. ఈ చేపల పులుసు మంత్రి వచ్చేసి బుద్ధ విగ్రహాల గురించి మాట్లాడుతుండు. నీ పని నువ్వు చేసుకోవచ్చు కదా, మమ్మల్ని ఎందుకు గెలగడం? నీలా చేపల పులుసు వండి పెట్టాలా? చేపల పులుసుతో కొట్టేసా కాబట్టి అందరూ అలా కొట్టాలా, మాట నేర్చాలా? ఇంకొకసారి నన్ను టచ్ చేయొద్దు.
కడిగేస్తా అని చెప్తా ఉన్నా. ఒళ్ళు దగ్గర పెట్టుకొని నీ పని చేయి. నీకు యాదవ్ ద్వారా మంత్రి ఇస్తే ఆ మంత్రి పదవి ద్వారా నేను ఏం చేశాను, ఆ మంత్రి పదవి ద్వారా నేను ఏం చేశాను? యాదవ్ కార్పొరేషన్ పెట్టారు, ఒక్క రూపాయి కార్పొరేషన్ ఇచ్చానా? ఒక చిన్న పని చేశానా? నేను ఒక దద్దమ్మని అని అవి చూసుకోవడం పోగొట్టి మా గురించి ఎందుకయ్యా నీకు? ఏ విగ్రహం అయితే నువ్వెంత విగ్రహం చూసుకున్నావా? ఇంకొకసారి నన్ను టచ్ చేయకు, నీ పన్ను చేసుకుని వెళ్తే మర్యాదగా ఉంటుంది. ఇంకొకరు అన్నారు అక్కడ.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.